ఆకాశవాణి జాతీయ వార్తలు చదువుతున్నది డి వి సత్యనారాయణ. ముఖ్య అంశాలు. దేశంలో వ్యవసాయ ఉత్పత్తి వేగంగా పెరగడానికి ప్రభుత్వ విధానాలు ఎంతగానో దోహదపడ్డాయని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము పేర్కొన్నారు. భారత యువత దేశం ప్రథమం అనే సూత్రానికి కట్టుబడి ఉందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అన్నారు. మహారాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అజిత్ పవార్ ఈ ఉదయం బారామతిలో జరిగిన విమాన ప్రమాదంలో మరణించారు. దేశీయంగా విమానాలను తయారు చేయడంపై ప్రభుత్వం దృష్టి సారించిందని కేంద్ర మంత్రి కె రామ్మోహన్ నాయుడు తెలిపారు. విశాఖపట్నం వేదికగా భారత్ న్యూజిలాండ్ జట్ల మధ్య టీ ట్వంటీ క్రికెట్ మ్యాచ్ జరుగుతోంది. వార్తల వివరాలు. దేశంలో వ్యవసాయ ఉత్పత్తి వేగంగా పెరగడానికి ప్రభుత్వ విధానాలు ఎంతగానో దోహదపడ్డాయని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము అన్నారు. ఈరోజు ప్రారంభమైన పార్లమెంటు బడ్జెట్ సమావేశాల్లో భాగంగా రాష్ట్రపతి ఉభయ సభల సంయుక్త సమావేశాన్ని ఉద్దేశించి మాట్లాడుతూ దేశంలో ఆహార, ఉద్యానవన పంటల ఉత్పత్తి రికార్డు స్థాయిలో పెరిగిందని పేర్కొన్నారు. వెనుకబడిన పంటల ఉత్పత్తిని పెంచడానికి ప్రభుత్వం కృషి చేస్తోందని, నూనె గింజలు, పప్పుధాన్యాలు మొదలైన వ్యవసాయ ఉత్పత్తుల దిగుమతులను తగ్గించడం కూడా ప్రభుత్వ ఉద్దేశమని చెప్పారు. ఈ రంగాలలో దేశం స్వావలంబన దిశగా పయనిస్తోందన్నారు. ఐదు వందల గిగావాట్ల పునరుత్పాదక ఇంధన సామర్థ్యం లక్ష్యాన్ని భారత్ ఈ దశాబ్దం చివరి నాటికి సాధిస్తుందని రాష్ట్రపతి విశ్వాసం వ్యక్తం చేశారు. గ్రామీణ ప్రాంతాల అభివృద్ధి కోసం వికసిత్ భారత్ జీ రామ్జీ చట్టాన్ని రూపొందించామని, ఇది గ్రామాల్లో నూట ఇరవై ఐదు రోజుల ఉపాధి హామీని కల్పిస్తుందని ద్రౌపది ముర్ము పేర్కొంటూ,
बीते ग्यारह वर्षों में भारत में लगभग सात सौ पचास बिलियन डॉलर का एफ डी आई आया है। मेरी सरकार भारत में नई सेक्टर्स को प्रोत्साहित दी रही है। आधुनिक मैन्युफैक्चरिंग और भविष्य की टेक्नोलॉजी के लिए माइक्रोचिप में आत्मनिर्भरता बहुत आवश्यक है। वर्ष दो हज़ार पच्चीस में चार और सेमीकंडक्टर मैन्युफैक्चरिंग यूनिट को मंजूरी दी गई है।
గడిచిన దశాబ్ద కాలంలో భారత్ ప్రతి రంగంలోనూ బలోపేతమవుతూ వచ్చిందని, ఈ సంవత్సరం వికసిత్ భారత్ వైపు ప్రయాణానికి ఒక ప్రధాన పునాది అని రాష్ట్రపతి అన్నారు. గత పదకొండు సంవత్సరాలలో ఈశాన్య ప్రాంతంలో ఏడు వేల రెండు వందల కిలోమీటర్లకు పైగా జాతీయ రహదారులు నిర్మించబడ్డాయని, దీని ద్వారా మారుమూల గిరిజన సరిహద్దు ప్రాంతాలకు చేరుకోవడం సులభతరమైందని రాష్ట్రపతి వివరించారు. ఎన్సీసీ అనేది భారతదేశ యువతను ఆత్మవిశ్వాసం, క్రమశిక్షణ, జాతికి అంకితభావంతో కూడిన సున్నితమైన పౌరులుగా మార్చే ఉద్యమం అని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అన్నారు. న్యూఢిల్లీలోని కరియప్ప పెరేడ్ గ్రౌండ్లో ఈరోజు జరిగిన వార్షిక ఎన్సీసీ పీఎం ర్యాలీని ఉద్దేశించి ప్రధానమంత్రి మాట్లాడుతూ, నేటి యువత దేశం ప్రథమం అనే సూత్రానికి కట్టుబడి ఉందని పేర్కొన్నారు.
భారతీయ యువత నైపుణ్యం, సంస్కృతి కారణంగా ప్రపంచం నేడు దేశ యువతను ఆత్మవిశ్వాసంతో చూస్తోందన్నారు. గత కొన్ని సంవత్సరాలుగా ఎన్సీసీ బలం పద్నాలుగు లక్షల నుండి ఇరవై లక్షలకు పైగా పెరిగిందని, సరిహద్దు తీర ప్రాంతాల నుండి అధిక సంఖ్యలో చేరుతున్నారని చెప్పారు. ఈ సంవత్సరం బాలిక క్యాడెట్ల భాగస్వామ్యం గణనీయంగా పెరగడం పట్ల ప్రధానమంత్రి సంతోషం వ్యక్తం చేస్తూ,
बीते वर्षों में एनसीसी कैडेट्स की संख्या चौदह लाख से बढ़कर बीस लाख हो चुकी है। खासकर हमारे बॉर्डर एरियाज में, कोस्टल एरियाज में एनसीसी कैडेट्स की संख्या में काफी वृद्धि हुई है। मेरे युवा साथियों, एनसीसी युवाओं का मंच है और इस मंच पर अपनी विरासत को भी गौरव के साथ जिया जाता है।
మహారాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అజిత్ పవార్ ఈ ఉదయం బారామతిలో జరిగిన విమాన ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయారు. Lear Jet forty five V T S S K విమానం ఈరోజు తెల్లవారుజామున బారామతి విమానాశ్రయంలో కూలిపోయిందని, ఈ ఘటనలో ఉప ముఖ్యమంత్రితో పాటు మరో నలుగురు సిబ్బంది కూడా మృతి చెందారని పౌర విమానయాన మంత్రిత్వ శాఖ తెలియజేసింది. అజిత్ పవార్ మూడు దశాబ్దాలుగా వివిధ మంత్రి పదవులను నిర్వహించారు. ఆయన ఆకస్మిక మృతి పట్ల రాష్ట్రపతి ద్రౌపది ముర్ము తీవ్ర సంతాపం వ్యక్తం చేశారు. మహారాష్ట్ర అభివృద్ధికి, ముఖ్యంగా సహకార రంగం అభివృద్ధికి ఆయన ఎనలేని కృషి చేశారని, ఆయన లేని లోటు పూడ్చలేనిదని రాష్ట్రపతి సోషల్ మీడియా పోస్టులో పేర్కొన్నారు. కష్టపడి పనిచేసే నాయకుడిగా పవార్ పేరు గడించారని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన సందేశంలో పేర్కొన్నారు. అట్టడుగు వర్గాల ప్రజలతో సంబంధాలు కలిగిన గొప్ప నేత అని కొనియాడారు. కాగా అజిత్ పవార్ మృతి పట్ల లోక్సభ స్పీకర్ ఓం బిర్లా, కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా, రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్, కేంద్ర సమాచార ప్రసార శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ తీవ్ర సంతాపం తెలియజేశారు. ఆకాశవాణి జాతీయ వార్తలు వింటున్నారు. తయారీ రంగం అభివృద్ధిపై కేంద్ర ప్రభుత్వం దృష్టి సారిస్తోందని పౌర విమానయాన శాఖ మంత్రి కింజరపు రామ్మోహన్ నాయుడు అన్నారు. వింగ్స్ ఇండియా రెండు వేల ఇరవై ఆరును హైదరాబాద్లో ఆయన ఈరోజు ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నాయకత్వంలో ప్రభుత్వం ప్రవేశపెట్టిన సంస్కరణల ద్వారా సామాన్య ప్రజలు సైతం విమాన ప్రయాణాలు చేయగలుగుతున్నారని పేర్కొన్నారు. దేశంలో సుమారు మూడు వందల యాభై విమానాశ్రయాలను నిర్మించాలని లక్ష్యంగా పెట్టుకున్నామన్న ఆయన, దేశీయ తయారీని సులభతరం చేయడానికి విమానయాన ఎకోసిస్టమ్ను పెంచే దిశగా కృషి చేస్తున్నామన్నారు. దేశంలో విమానయాన ఎకోసిస్టమ్ను పెంచడం ఆవశ్యకమని, దేశీయంగా విమానాలను తయారు చేయడానికి కేంద్ర ప్రభుత్వం అనేక ప్రయత్నాలు చేస్తోందని రామ్మోహన్ నాయుడు తెలియజేస్తూ,
This time, the Wings India show, what we are confident to showcase is the strength of India in the field of civil aviation, especially in the manufacturing sector. You have all seen how the demand and the growth has been in the area of civil aviation. We have doubled the airports, we have doubled the passenger growth, we have doubled the aircraft fleet that we have over the last ten years, thanks to the visionary Prime Minister Honorable Shri Narendra Modi ji and the uh, kind of reforms that he has brought in uh, civil aviation, especially the Udan scheme.
దేశవ్యాప్తంగా దాదాపు పన్నెండు వేల ఆయుష్ ఆరోగ్య వెల్నెస్ కేంద్రాలు ప్రజలకు సమగ్ర ఆరోగ్య సంరక్షణ సేవలను అందిస్తున్నాయని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తెలిపారు. కేరళలోని ఆర్య వైద్యశాల చారిటబుల్ ఆసుపత్రి శతాబ్ది ఉత్సవాలను ఉద్దేశించి ఆయన వర్చువల్గా ఈరోజు ప్రసంగించారు. ఆరోగ్య సంరక్షణలో ఆయుర్వేదం పాత్ర కీలకమైనదని ఆయన పేర్కొన్నారు. ఈ ఆసుపత్రి ప్రారంభమైనప్పటి నుండి అవిశ్రాంతంగా ప్రజలకు సేవలు అందిస్తోందని చెప్పారు. ఆయుర్వేదంలో దీర్ఘకాలిక చికిత్సా విధానం తరతరాలుగా ప్రజలకు వైద్య సేవలను అందిస్తూ ఎంతో ఉపయోగకరంగా ఉంటోందన్నారు. భారత్ యూరోపియన్ యూనియన్ మధ్య నిన్న కుదిరిన స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందం భారతీయ సాంప్రదాయ వైద్య సేవలకు అభ్యాసకులకు మరింత ప్రోత్సాహకాన్ని ఇస్తుందన్నారు. ఈ ఒప్పందం యూరోపియన్ యూనియన్లో ఆయుష్ వెల్నెస్ కేంద్రాలను స్థాపించడంలో సహాయపడుతుందని ప్రధానమంత్రి పేర్కొన్నారు. దేశ ప్రజలకు సుపరిపాలనను సకాలంలో అందించేందుకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ రెండు వేల పదిహేనులో proactive governance and timely implementation Pragati పేరిట నిర్మాణాత్మకమైన సమీక్షా కార్యక్రమాన్ని ప్రారంభించారు. గత దశాబ్ద కాలంగా ప్రగతి కీలక మౌలిక సదుపాయాల ప్రాజెక్టులలో జాప్యానికి కారణమయ్యే సమస్యలపై దృష్టి సారించడంతో సత్వర పరిష్కారాలు లభించి అనేక ప్రాజెక్టులు వేగవంతమయ్యాయి. అందులో భాగంగా ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని ప్రాజెక్టుల గురించి ఈరోజు తెలుసుకుందాం. ప్రగతి ఆధ్వర్యంలోని పీఎంజీ పోర్టల్లో ప్రస్తుతం ఛత్తీస్గఢ్కు చెందిన తొంభై తొమ్మిది ప్రాజెక్టులు ఆరు లక్షల పదకొండు వేల నలభై కోట్ల రూపాయల సమీకృత పెట్టుబడితో పర్యవేక్షణలో ఉన్నాయి. వీటిలో ఇరవై ఏడు ప్రాజెక్టులు ప్రగతి కింద ప్రధానమంత్రి చేత సమీక్షించబడ్డాయి. ఈ ఇరవై ఏడు ప్రగతి ప్రాజెక్టులలో లక్షా ఏడు వేల ఐదు వందల నలభై ఆరు కోట్ల రూపాయల పెట్టుబడితో పద్నాలుగు ప్రాజెక్టులు ఇప్పటికే ప్రారంభించబడ్డాయి. స్పెషల్ ఇంటెన్సివ్ రివ్యూ ఎస్ఐఆర్ జరుగుతున్న సమయంలో ఇందులో పాల్గొన్న ఏ అధికారిని ముందస్తు అనుమతి లేకుండా బదిలీ చేయరాదని ఎన్నికల సంఘం స్పష్టం చేసింది. పశ్చిమ బెంగాల్ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల కమిషన్ నుండి ముందస్తు అనుమతి లేకుండానే ముగ్గురు పరిశీలకులకు బదిలీ ఉత్తర్వులు జారీ చేసిందని పేర్కొంది. ఈ చర్యను వ్యతిరేకిస్తూ ఆ ఉత్తర్వులను వెంటనే రద్దు చేయాలని కమిషన్ రాష్ట్ర ప్రభుత్వానికి లేఖ రాసింది. భారత్ న్యూజిలాండ్ జట్ల మధ్య నాలుగో టీ ట్వంటీ క్రికెట్ మ్యాచ్ విశాఖపట్నంలోని ఏసీఏ వీడీసీఏ క్రికెట్ స్టేడియం వేదికగా జరుగుతోంది. తొలుత టాస్ గెలిచిన భారత్ బౌలింగ్ ఎంచుకుంది. బ్యాటింగ్ ప్రారంభించిన న్యూజిలాండ్ పంతొమ్మిది ఓవర్లు పూర్తయ్యేసరికి ఏడు వికెట్లు నష్టపోయి రెండు వందల ఒక పరుగులు చేసింది. భారత బౌలర్లలో కుల్దీప్ యాదవ్, అర్షదీప్ సింగ్ రెండు వికెట్లు తీయగా జస్ప్రీత్ బుమ్రా, రవి బిష్నోయ్ ఒక్కో వికెట్ తీశారు. దేశీయ స్టాక్ మార్కెట్ సూచీలు ఈరోజు లాభాల్లో ముగిశాయి. సెన్సెక్స్ ఉదయం ఎనభై ఒక వేల ఎనిమిది వందల యాభై ఏడు పాయింట్ల వద్ద లాభాల్లో ప్రారంభమై చివరకు నాలుగు వందల ఎనభై ఏడు పాయింట్ల లాభంతో ఎనభై రెండు వేల మూడు వందల నలభై నాలుగు వద్ద స్థిరపడింది. నిఫ్టీ సైతం నూట అరవై ఏడు పాయింట్లు లాభపడి ఇరవై ఐదు వేల మూడు వందల నలభై రెండు వద్ద ముగిసింది. జాతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. దేశంలో వ్యవసాయ ఉత్పత్తి వేగంగా పెరగడానికి ప్రభుత్వ విధానాలు ఎంతగానో దోహదపడ్డాయని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము పేర్కొన్నారు. భారత యువత దేశం ప్రథమం అనే సూత్రానికి కట్టుబడి ఉందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అన్నారు. మహారాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అజిత్ పవార్ ఈ ఉదయం బారామతిలో జరిగిన విమాన ప్రమాదంలో మరణించారు. దేశీయంగా విమానాలను తయారు చేయడంపై ప్రభుత్వం దృష్టి సారించిందని కేంద్ర మంత్రి కె రామ్మోహన్ నాయుడు తెలిపారు.
విశాఖపట్నం వేదికగా భారత్ న్యూజిలాండ్ జట్ల మధ్య టీ ట్వంటీ క్రికెట్ మ్యాచ్ జరుగుతోంది. ఆకాశవాణి జాతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.